Welcome to 4 Sides TV. Congress ప్రభుత్వం ప్రజలకు ఏమి అభివృద్ధి చేసిందో చెప్పకుండా తనపై వ్యక్తిగత దూషణలు చేస్తున్నారని పాలమూరు బీజేపీ అభ్యర్థి dk aruna విమర్శించారు. పాలమూరు రంగారెడ్డి ద్వారా పార్లమెంటులోని అన్ని నియోజకవర్గాలకు సాగునీరు అందిస్తానని, దీనికి మోడీ గ్యారంటీ ఇప్పిస్తానన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇచ్చే పరిస్థితిలో లేదని ఎద్దేవా చేశారు. దేశంలో రాహుల్ గాంధీ గెలిస్తేనే 6 గ్యారంటీలను అమలు చేస్తామనడంలోనే ఆయన గెలిచేది లేదు, గ్యారంటీ అమలు పరిచే పరిస్థితి లేదని అర్థమవుతుందని అరుణ అన్నారు.
ఎన్నికల ముందు ఉద్యోగస్తుల గురించి revanth reddy గారు కొన్ని మాటలు ఇచ్చిండ్రు. ఆ మాటల గురించి నేను ఈరోజు ముఖ్యమంత్రి గారిని ప్రశ్నిస్తున్నా, వాటి విషయంలో సమాధానం చెప్పాలని కూడా కోరుతున్నా. పాలమూరు జిల్లా యువత అంతా కూడా పెద్ద ఎత్తున నష్టపోతున్నటువంటి అంశాన్ని ఆ రోజు లేవదీస్తే జీవో 46ని రద్దు చేస్తా అని చెప్పినటువంటి revanth reddy గారు దీనివల్ల ముఖ్యంగా నష్టపోతున్నది మన గ్రామీణ ప్రాంతాలు ఉన్నటువంటి అభ్యర్థులు పెద్ద ఎత్తున నష్టపోతూ ఉన్నారు. మరి ఇది revanth reddy గారికి కనిపిస్తలేదా? దీని గురించి ఎలాంటి భరోసా ఇప్పటిదాకా వాళ్ళకి కల్పించలేనటువంటి పరిస్థితిని అందరూ గుర్తించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇమీడియట్గా ఈ జీవో 46ను రద్దు చేసి రూరల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు అందరికీ కూడా వెంబడే న్యాయం చేసే దిశగా ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా డిఎస్సి పరీక్షను ఆఫ్లైన్లో నిర్వహిస్తామని చెప్పి మళ్ళీ ఆన్లైన్లో ఈరోజు నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఎందుకు మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం లేదని చెప్పి సందర్భాన్ని ప్రశ్నిస్తూ ఉన్నా. ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా టెట్ అయినా డిఎస్సి అయినా దరఖాస్తు చేసుకుంటే మరి ఈరోజు ఎందుకు మీరు ఫీజులు పెంచిందని చెప్పి ఈ సందర్భాన్ని నేను అడుగుతా ఉన్నా. ఇప్పటికీ మహబూబ్నగర్ జిల్లాకు, మహబూబ్నగర్ పార్లమెంటుకు 7 సార్లు వచ్చిపోయిండు. మహబూబ్నగర్ పార్లమెంటులో 7 సార్లు వారు ప్రచారం నిర్వహించిపోయిండు. నిర్వహించిపోయినప్పుడల్లా ప్రజలకు ఏం చేస్తారో అని చెప్పరు, కానీ డీకే అరుణమ్మని పర్సనల్గా అటాక్ చేసిపోతున్నారు, వ్యక్తిగత దూషణలు చేస్తూ ఉన్నారు, వ్యక్తిగతంగా మతి భ్రమించిన మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక మహిళ అనేటటువంటి స్పృహ కూడా లేకుండా ఈరోజు మహిళలకు గౌరవం ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు అనేటటువంటి తీరులో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు ఈరోజు వారు వచ్చినప్పుడల్లా మీటింగ్లలో, సభలలో, పెద్ద పెద్ద సభలలో ఏర్పాటు చేసుకొని ఆ సభల్లో రావడం, వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రో ఏం చేసిండ్రో చెప్పండి అని నేను అడుగుతుంటే దానికి జవాబు చెప్పకుండా dk aruna మీద అవాకులు చెవాకులు మాట్లాడుకుంటూ మర్యాద లేకుండా మాట్లాడి ఈరోజు dk aruna ను ఒక అవమానం చేస్తే, dk aruna ను అవమానకరంగా మాట్లాడితే వాళ్ళ విలువ పెరుగుతుందని వాళ్ళు అనుకుంటున్నట్టున్నారు. ఈరోజు రోజు రోజుకి మీ విలువ దిగజారుతుందనేటటువంటి విషయం ఒకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. నా రక్తం ఏ రంగు ఉందో ప్రశ్నిస్తారు వీళ్ళు. అరుణమ్మ రక్తం గురించి మాట్లాడతారు, అరుణమ్మ రక్తం కల్తీ రక్తం అని మాట్లాడతారు. అంటే కల్తీ రక్తం అంటే అర్థమేం చెప్తారా కొంచెం revanth reddy గారు? మీ పార్టీ అభ్యర్థికి మీరు ఇదే నేర్పించిండ్రా? మీ సోనియా గాంధీ మీకు ఇదే నేర్పించిందా? మహిళల గురించి ఈ విధంగానే మాట్లాడమని చెప్పిందా? కల్తీ రక్తం అనడానికి మీ ఉద్దేశం ఏంది? ఎవరిది కల్తీ రక్తము? ఎవరి గురించి మీరు మాట్లాడుతున్నారు? ఈరోజు ఎందుకు మీకు dk arunammaని చూస్తే అంత కడుపుమంట? మీరు ఏమీ జిల్లాకు చేయలేదని చెప్తే మీకు వచ్చినటువంటి బాధ ఏంది? మీరు చెయ్యని మాట వాస్తవమే కదా. మీరు ఏమీ చెయ్యలేదు అంటే చేయలేదని చెప్పిన నేనేం అబద్ధం చెప్పలేదే. మీరేమైనా చేసింటే చేసిండని చెప్తుంటే మీరేం చేయలేదు జిల్లాకి, మీరేం పోరాటాలు చేయలేదు, ఎప్పుడు ఎవరి పక్షాన నిలబడలేదు, రైతుల ఎంబడి లేరు, ప్రజల ఎంబడి లేరు, నిరుద్యోగుల ఎంబడి లేరు, ఎవరి పక్షాన ఎప్పుడైనా మీరు పోరాటాలు చేయలేదు, జిల్లా అభివృద్ధిలో మీరు భాగస్వాములు కాలేదు, ఎన్నడూ జిల్లాల ప్రజల దగ్గరకు వచ్చి మీరు మమేకం కాలేదు, ప్రజల మధ్యలో మీరు ఎన్నడూ లేరు. ఓడిపోయిన వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన ఆయన ఏం చెప్తున్నాడు? కల్వకుర్తిలో ఎందుకు నిలబడలేదు అని ఒక ప్రశ్న ఇచ్చిండు ఒక విలేకరి ఒక ఇంటర్వ్యూలో, టీవీ ఇంటర్వ్యూలో. అయితే ఆయన ఏం చెప్పిండు? కల్వకుర్తిలో 2.5 ఏళ్ల నుంచి నేను ఓడిపోయిన తర్వాత ఢిల్లీకి పోయినా 2.5 ఏళ్ల నుంచి ప్రజలకు అందుబాటులో లేను, అది ధర్మం కాదని నేను నిలబడలేదు అని చెప్తున్నాడు. మరి మహబూబ్నగర్లో కూడా పోయినసారి పోటీ చేసి వెళ్ళిపోయింది కదా, 5 సంవత్సరాల వరకు తిరిగి ముఖం చూడలేదు కదా, 5 సంవత్సరాలు పాలమూరు ప్రజల దిక్కు కనీసం ఇటు పక్క కూడా మళ్ళీ చూసింది లేదు కదా. అంటే పాలమూరు ప్రజలు ఇది అంత అమాయకులుగా అనిపిస్తుందరా మీకు? ఈ ప్రజలకేమో అన్యాయం చేయొచ్చు నువ్వు, ఇక్కడ ఏం చేయకపోయినా వచ్చి నిలబడి అబద్ధాలు మాటలు చెప్పొచ్చు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. నేను ఇప్పటికీ ఛాలెంజ్ చేసిన దానికి జవాబు చెప్తలేరు. ఈ 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మహబూబ్ నగర్ పార్లమెంటులో 7 నియోజకవర్గాలకు సంబంధించి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు ఫేజ్ 1 అని పేరు పెట్టండి. ఈ 7 నియోజకవర్గాలకు నీళ్ళు ఇచ్చే విధంగా, ఒక్కొక్క నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రాజెక్టు రిపోర్టు తయారు చేయించండి. మీరు అప్రూవల్ ఇవ్వండి, అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ ఇవ్వండి. dk aruna తప్పకుండా దీనికి నరేంద్ర మోదీ గారి దగ్గర మాట్లాడి ఈ జిల్లాకు పాలమూరు రంగారెడ్డికి ఈ మహబూబ్ నగర్ పార్లమెంటుకు నిధులు ఇప్పిస్తానని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ మహబూబ్ నగర్ పార్లమెంట్లో ఉన్న మక్తల్, నారాయణపేట్, కొడంగల్, షాద్ నగర్, దేవరకద్ర, జడ్చర్ల, మహబూబ్ నగర్ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి అంతా కూడా నేను ఈ సందర్భంగా మాట ఇస్తున్నా. అరుణమ్మ హామీ ఇచ్చిందంటే దానికి మోదీ గ్యారంటీ ఉన్నది. ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన మాటకు గ్యారంటీ లేదు. 6 గ్యారంటీల విషయం చూస్తున్నాం ఇవాళ. దానికి 6 గ్యారంటీల విషయం ఈరోజు దానికి గ్యారంటీనే లేదు. రాహుల్ గాంధీ గెలిస్తే 6 గ్యారంటీలు ఇస్తామంటున్నారు. రాహుల్ గాంధీ గెలిచేది లేదు, 6 గ్యారంటీలు ఇచ్చేది లేదు. వాళ్ళకి గ్యారంటీలే లేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేది లేదు, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యేది లేదు. గ్యారంటీ లేనటువంటి గ్యారంటీలు వాళ్ళు ఇస్తూ ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలిచిందంటే ఒక లక్కీ డిప్ లాగా గెలిచి వాళ్ళు లక్కీ డిప్లో లాటరీ తగిలినట్టు revanth reddy గారికి ముఖ్యమంత్రి పదవి తగిలింది. దాన్ని చూసి 5 నెలలకే విర్రవీగుతున్నారు వీళ్ళు. 5 నెలలకే విర్రవీగుతున్నారు. అహంకారం పూర్తి తలకాయకి ఎక్కిపోయింది. ఇది మంచి పద్ధతి కాదు. అధికారాన్ని చూసి అహంకారంతో విర్రవీగితే కేసీఆర్ని ఏం చేసిండ్రో ఈ రాష్ట్ర ప్రజలు ఈరోజు అందరూ కూడా చూసిండ్రు. రేపు మీకు కూడా మళ్ళా అదే పరిస్థితి దాపురిస్తుంది. ఈరోజు revanth reddy గారికి ఎలాంటి అనుభవం లేదు. ఒక మంత్రిగా పనిచేయలే, ఎమ్మెల్యేగా పనిచేసి కూడా ఏ రోజు కూడా ప్రజల కోసం పనిచేయలే, ఏ రోజు కూడా పరిపాలన పైన ఆయన దృష్టి పెట్టలే. కేవలం ఏ ఒక్క ప్రజలకు అందుబాటులో లేడు. ఎవరి సమస్యల పరిష్కారం కోసం 10 మందిలో కూర్చొని ఏదైనా సమస్య పరిష్కారం చేయలే. ఈరోజు ఏదో లక్కీగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే లక్కీగా ఆయన వేరే పార్టీకి వెళ్ళి వచ్చినా లక్ ఉంది కాబట్టి ముఖ్యమంత్రి అయిండు. లక్కీ డిప్పు తగిలింది. దాన్ని చూసి మురిసిపోతే ఎట్లా revanth reddy గారు? ఈరోజు ప్రజల కోసం త్యాగం చేసినటువంటి కుటుంబంలోకి వెళ్ళి dk aruna వచ్చింది. స్వాతంత్ర పోరాటంలో మా తండ్రి మా మామ పాల్గొని జైలుకు పోయి వచ్చిండ్రు. తెలంగాణ పోరాటంలో మా నాయన పోరాటాలు చేసి జైలుకు పోయి వచ్చిండు. నా భర్త జైలుకు పోయి వచ్చిండు. పెద్ద ఎత్తున దెబ్బలు తిన్నాడు తెలంగాణ పోరాటంలో. మా తండ్రి ఈ మొన్న 2005లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక నా తండ్రి తమ్ముణ్ణి నక్సలైట్ల కాల్పుల్లో మేమిద్దరం మా కుటుంబంలో ఇద్దరిని పోగొట్టుకున్న కుటుంబం మాది. తండ్రిని పోగొట్టుకొని తమ్ముని పోగొట్టుకొని కూడా ఎక్కడా వెనుదిరగలేదు. ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నటువంటి కుటుంబం మాది. లేదు జాతీయ హోదా అనే పేరు ఒకటే కావాలన్నా దానికి నిధులు కావాలన్నా నాకు అర్థమైతలేదు అసలు. జాతీయ హోదాకు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తామంటే దానికి ఆ వర్డ్ అనేది ఎందుకు వీళ్ళకి అంత పర్టికులర్ అని అడుగుతున్నా. 60% నిధులు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తామని చెప్పింది, ఇస్తామని చెప్పింది, పదే పదే చెప్పినాము. మళ్ళీ ఆ జాతీయ హోదా అనేటటువంటి వర్డ్ అనేది ఎందుకు మీరు సో పర్టికులర్ అని అడుగుతున్నా. మనకు కావాల్సింది నిధులు, మనకు కావాల్సింది ప్రాజెక్టు, మనకు కావాల్సింది ప్రాజెక్టుకు నిధులు కావాలి. దాన్ని పూర్తి చేసుకొని ఇంకే ఇక మనం ఏం చేయాలో ఇక్కడ నుంచి వాటిని చేసి పంపండి. కానీ అవి చేయకుండా ఆ నిధులు తెచ్చుకోవాలంటే 60% నిధులు ఇక్కడ మీరు ఫుల్ఫిల్ చేయాల్సినవి ఏమున్నాయో ఫస్ట్ ఫుల్ఫిల్ చేయమనండి. వచ్చి 5 నెలలు అయింది, ఇప్పటిదాకా ఒక రివ్యూ లేదు పాలమూరు రంగారెడ్డి మీద. ముక్కుమోహన్ చూడనటువంటి క్యాండిడేట్ నిలబెట్టిండు. ఈ ప్రాంతంలో ఎలాంటి భాగస్వామ్యం లేదు నిలబెట్టిన క్యాండిడేట్కి. గెలిచిన ఆయన అట్లే ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నిలబడిన ఆయన అట్లే ఉన్నాడు. నోటికొచ్చినటువంటి బూతులు తిట్టుకుంటా ఒక మహిళను పట్టుకొని అది వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా. వాళ్ళు తిడితే ఈరోజు వాళ్ళు తిట్టిన తిట్లు ఒక దేవతను తిట్టినట్టు, వాళ్ళు తిట్టే తిట్లు ఒక మహిళను తిడితే ఒక శక్తిని తిట్టినట్టు. అది వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి, ఒక మహిళా శక్తిని తిట్టినట్టు.